Next movies. అసలు సడెన్‌గా మూవీస్ వైపు ఎందుకెళ్లారు?
నా ఎప్పటినుంచో ఉంది. 6, 7 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నాను.
ఎందుకంటే ఆల్రెడీ బిజినెస్ ఉంది. రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. హ్మ్.
నాకు చిన్న చిన్న బిజినెస్‌లు కూడా ఉండే.
హ్మ్.
ఎప్పటినుంచో సినిమాలకెళ్తా నేను ఫస్టే.
మూవీస్ చేస్తారు, సీరియల్స్ చేస్తారు.
ఏ ఒక్కటి వదల.
పెద్ద పెద్ద హీరోలకి డూప్ చేస్తారు.
ఏ ఒక్కటి వదల.
హ్మ్.
అట్లా వదలకపోతేనే కదా డబ్బులొస్తాయి.
హ్మ్.
డబ్బులొస్తేనే కదా నేను ఏదైనా చేయగలను.
హ్మ్.
మన డ్రీమ్ సక్సెస్ అవ్వాలంటే మనం కష్టపడాలి.
ఆర్టిస్ట్ అవ్వడం అనేది మీకు మొదటి నుంచి ఉందా?
ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
దాన్ని ఉపయోగించుకున్నా అంతే.
ఎవరు ఫస్ట్ మిమ్మల్ని ఆర్టిస్ట్ అవ్వమని అప్రోచ్ అయింది ఎవరు?
Serial director.
Okay. మీరు అడగలేదా నేనే ఎందుకు అని చెప్పి?
యాక్చువల్లీ నేను మా ఫ్రెండ్సు బయటికెళ్ళామనమాట. గండిపేటకి అలా వెళ్ళాం.
హ్మ్.
షూటింగ్ అవుతుంది చూస్తున్నా. ఎందుకో అతనికి నచ్చా. ఒక క్యారెక్టర్‌కి రాలే. అతను ఎవరైతే అనుకున్నా అతను రాలే.
హ్మ్.
అరే! ఆ కటౌట్ బాగుంది ఆ మానిటర్‌లో చూసి అబ్బాయిని పిలువు అన్నాడు.
హ్మ్.
నన్ను పిలిచిండ్రు. మా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు అప్పుడు. పిలిచి బాబు నీకు ఏం చేస్తావు అంటే చదువుకుంటా స్టూడెంట్. అచ్చా ఇంట్రెస్ట్ ఉందా? లేదు సార్ నాకు తెలియదు ఇదంతా. ఒక చిన్న సీన్ ఉందమ్మా చేస్తావా? లేదు సార్ నాకు రాదు సార్ యాక్టింగ్. ఏం లేదు చిన్న 2 నిమిషాల్లో అయిపోతుంది.
హ్మ్.
ఒకటి టేక్‌లో వేసేసిన.
యాక్టింగ్ రాదు. ఒకటే టేక్‌లో చేసేసారు. హ్మ్. ఏంటి క్యారెక్టర్ ఏంటది?
ఒకటే టేక్‌లో. ఒక రౌడీ క్యారెక్టరే. అప్పటి నుంచి కూడా అలాంటి క్యారెక్టర్లే వస్తున్నాయి మాకు.
<laughs> అంటే
ఆ రోజు ఆ రౌడీ గారు రాలే అని చెప్పి నన్ను రౌడీగా ఫిక్స్ చేసిర్రు.
కాదు. మీ కటౌట్ చూసి అతనికి వేరే క్యారెక్టర్ ఏది ఇవ్వాలనిపించలేదా? రౌడీ క్యారెక్టరే ఇచ్చేసాడా డైరెక్ట్‌గా?
లే లే మధ్యలో తమన్నా ఫ్రెండ్‌గా చేశా.
హ్మ్.
హైపర్‌లో కూడా అలా గ్రూప్‌లో చేశా. మరి వేరే వేరే క్యారెక్టర్లు కూడా చేశా.
హ్మ్. ఓకే. సీరియల్స్ చేశారు. మూవీస్ చేశారు.
ఇప్పుడు ఆల్బమ్ సాంగ్స్ చేయాలని ఉంది నాకు.
ఓకే. వినండి, ఎవరైనా ఆల్బమ్ సాంగ్స్ ఉంటే మా సార్‌కి.
దయచేసి ఉంటే చెప్పండి.
ఓకే. చెప్పాను సార్ ఆల్రెడీ. <chuckles> రేపటి నుంచి కాల్స్ వస్తూనే ఉంటాయి మీకింకా.
అదే నా నెంబర్ కూడా.
అనౌన్స్ చేయమంటారా?
షూర్.
<laughs>
100% ఎందుకు తప్పేముంది? నాకు ఆల్బమ్ సాంగ్స్ చేయాలని నాకుంది.
హ్మ్.
దయచేసి ఎవరన్నా ప్రొడ్యూసర్లు ఉంటే, నేను ఒకవేళ సెట్ అవుతాను అనుకుంటే, నాకు డ్యాన్స్ వచ్చు, యాక్టింగ్ వచ్చు, అన్నీ వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్బమ్ సాంగ్స్ మీదనే నా టార్గెట్ ఉంది.
ఓకే.
నన్ను ఎవరైనా అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే.
నా ఇన్స్టాగ్రామ్ ఐడి old city suryabhai 69.
69 ఏంటి?
69 నా ఇష్టమైన సంఖ్య అది.
హ్మ్. లక్కీ నంబరా అదేమైనా?
Lucky number.
Okay. యాక్చువల్‌గా ఒక పక్కన మూవీస్, సెటిల్మెంట్స్ అన్నీ చేస్తున్నారు. డబ్బులు సంపాదిస్తున్నారు. సంపాదించిన దాంట్లో చాలా వరకు ట్రస్ట్‌లని చెప్పేసి ఇంటికి ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగినా గానీ ఇస్తున్నారు. కానీ ఇన్ని చేస్తున్న క్రమంలో ఎప్పుడైనా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళడం, మీ మీద కేసులు రావడం, మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఇలాంటివేమైనా జరిగాయా?
ఎప్పుడూ నేను బయట వాళ్ళ కోసమే ఎళ్ళా. అంటే నేనెళ్ళలేదు.
హ్మ్.
ఎవరికన్నా ఏమైనా ప్రాబ్లమ్ అయిందంటే, అన్నా ఇట్లా ప్రాబ్లమ్ అయింది రా అన్న, అన్నా హెల్ప్ చేయన్న, ఇలా ఎళ్ళా తప్ప నా మీద ఏ కేసులు లేవు.
హ్మ్.
అసలు ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్ లేదు.
హ్మ్.
ప్రాబ్లమ్ అంటే పోయినా, హెల్ప్ చేసినా, వచ్చినా అంతే.
ఇంత పేరుంది మీకు ఓల్డ్ సిటీలో మాస్ కా దాస్ అన్నట్టు.
హ్మ్.
బట్ మీ మీద ఒక్క చిన్న కేస్ కూడా లేదా?
ఆధార్ కార్డ్ ఇస్తాను నేను. బాబు ఆధార్ కార్డ్ ఇచ్చేయి మేడంకి ఒకసారి.
<laughs>
చెక్ చేసుకోండి.
హ్మ్. మేబీ మీకు భయపడి ఎవరు కేసులు పెట్టలేదా ఏంటి మీ మీద?
లేదు. నేను భయపడనని చెప్పి పెట్టలేదు.
ఓకే.
నాకు భయపడి కాదు.
మీరెక్కడ సో, అంటే మీరెక్కడా దొరకరా?
నేను భయపడను.
దొరకలేదా? దొరికే ఛాన్స్ కూడా రాలేదా?
దొరకాలి. ఎందుకు దొరకాలి? నేను ఏం చేస్తా అని చెప్పి దొరకాలి.
హ్మ్.
నేను ఎప్పుడూ అవైలబుల్‌గానే ఉంటా. జెన్యూన్‌గా ఉంటా.
హ్మ్.
అందుకు నేను ఏ విషయంలో దొరకాలి? చెప్పండి మీరే. నేను ఏ విషయంలో దొరకాలి?
అంటే ఎక్కడికో వెళ్లారు, ఎవరినో కొట్టారు, వచ్చారు.
హ్మ్.
సో, అవతల బ్యాక్‌గ్రౌండ్స్ పెద్దవి. అయినా గాని అటునుంచి కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్ రాలేదు.
హ్మ్. వచ్చింది.
మరి?
నేను లేను కదా కేసులో.
హ్మ్.
మనం అన్నీ చేసేసి వచ్చేస్తాం.
ఓకే.
మా ఫ్రెండ్ ఎవడో ఒకడు వెళ్తాడు.
హ్మ్. సో, అదనమాట. చేసే పనులన్నీ కామ్‌గా జేస్తారు.
కామ్‌గా కాదు. న్యాయపరంగా ఉంటేనే చేస్తా.
న్యాయపరంగానో ఏదో ఒకటి మొత్తానికైతే చేస్తారు.
<laughs> యెస్.
చేసిన తర్వాత ఏంటంటే మీ పేరు మీద మీరేం చేసినా గాని మీకంటూ వెనకాల ఎవరో ఒకళ్ళుండి మిమ్మల్ని ఆ!
ఎవ్వడు లేడు. నాకు నేనే. నన్నెవ్వడు బయటికి తీసేటోడు లేడు.
హ్మ్.
నా ఎంబడి నేనున్నా అని చెప్పేటోడు నేను ఎవరిని నమ్ముకోను. నన్ను నేనే నమ్ముకుంటా.
సరే సార్. ఇప్పుడెందుకు సీరియస్ అవుతున్నారు? వినండి చెప్పేది.
లే ఎనక ఎవడో ఉన్నాడంటే నాకు నా
ఈ వెనకాల ఎవరో అంటే మీకు ప్రొటెక్షన్ ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇందాక, చేస్తాము, వస్తాము.
హ్మ్.
కాకపోతే కేస్ వేరే వాళ్ళు. అంటే మీరెక్కడా కూడా బయట పడొద్దు. మీకెక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లమ్ రావద్దు అని చెప్పి మీకోసం వాళ్ళ మీద వాళ్ళు కేసులేసుకోవడానికి ఎవరైనా రెడీ ఉంటారా అని చెప్పి అడుగుతున్నా నేను.
నేనేం చేస్తా అని వాళ్ళ మీద కేసులేసుకుంటారు.
ఈ కొట్టొచ్చారు కదా!
మనమేమో ఎందుకు కొట్టొచ్చాము? ఏం చేస్తే కొట్టొచ్చాము? అది కూడా మీరు కొంచెం గట్టిగా ఒత్తి పలకండి.
ఆస్ వాళ్ళు వాళ్ళు తప్పు చేశారు.
ఆ!
100% నేను ఒప్పుకుంటున్నాను.
హ్మ్.
కానీ వాడిని చంపడం తప్ప మీరు అన్నీ చేశానని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
ఆటోమేటిక్‌గా అవతల వాళ్ళు కేస్ పెట్టకుండా అయితే ఉండరు గదా!
పెడతారు.
హ్మ్. సో, నేనదే చెప్తున్నాను మరి.
ఇప్పుడు పెడతారు. 5 మందొచ్చిర్రు.
హ్మ్.
5 మందిలో నా పేరు తెలుసా ఆళ్ళకి?
ఓకే.
ఇంకేమన్నా తెలుసా?
హ్మ్. కొట్టేసొచ్చిన తర్వాత పేరైతే కనుక్కుంటారు గదా!
ఏం ఎట్లా కనుక్కుంటారు?
ఆ!
వాళ్ళేం మన ఇంటి పక్కన ఉంటారా? లేదంటే ఎన్నో ఉంటారా?
<chuckles>
ఎక్కడో ఉంటారాళ్ళు. మనం పోయి చేసొచ్చినాం. ఎంతమందొచ్చిర్రు? 5 మందొచ్చిర్రు.
హ్మ్.
నేనేం చేయలే. పోయి నిలబడ్డా అంతే ఖాళీ నేను.
ఓకే. వాళ్ళ అడ్రెస్ మీకు తెలిసినప్పుడు మీ అడ్రెస్ వాళ్ళకి తెలీదా?
ఆ! తెలుసుకొనొచ్చిన తర్వాతనే కదా కేసయితది.
ఓకే.